ఎమ్మిగనూరు నుండి పల్లెపాడు, చింతకుంట గ్రామాల మీదుగా కోసిగికి ఆర్టీసీ బస్సును కొనసాగించాలని కోరుతూ ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపో మేనేజర్కు AISF నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా AISF జిల్లా ఉపాధ్యక్షుడు వీరేష్, ఎమ్మిగనూరు టౌన్ అధ్యక్షుడు విష్ణు మాట్లాడుతూ మాలపల్లి, పల్లెపాడు, చింతకుంట విద్యార్థులు దాదాపు 300 మంది విద్యను అభ్యసించడానికి మండలానికి వస్తున్నారని, బస్సు లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. వెంటనే విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించాలని తెలిపారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున డిపోని ముట్టడిస్తామని హెచ్చరించారు. స్పందించిన డిపో మేనేజర్ విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గా సమయానికి పాఠశాల కళాశాలకు వెళ్లడానికి సోమవారం నుండి ఉదయం సాయంత్రం బస్సును ఏర్పాటు చేస్తామని అన్నారు.
వీరేష్, AISF జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య AISF ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు డిపో మేనేజర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ముఖ్య ఉద్దేశం ఒకటే, దాదాపు చింతకుంట, పల్లెపాడు మీదుగా దాదాపు విద్యార్థులు 300 మంది విద్యార్థులు కోసిగి మండలంలో విద్యను అభ్యసిస్తున్నారు. ఆ విద్యార్థులకు గతంలో బస్సు సౌకర్యం ఉండేది. దాదాపు నెలలు అవుతున్నా బస్సులు లేకపోవడంతో చింతకుంట, పల్లెపాడు విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. ఈ విషయంపై మేనేజర్ గారికి విన్నవించడం జరిగింది. మేనేజర్ స్పందించి ఉదయం సాయంత్రం విద్యార్థులకు టెంపరీగా బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, విద్యార్థులకు టెంపరీగా కాకుండా విద్యార్థులకు సపరేట్ విద్యార్థి బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి AISFగా డిమాండ్ చేస్తున్నాం.
డైరెక్ట్ మనకు బస్సు ఉండేది సార్. విద్యార్థులు సపరేట్గా బస్సు కూడా ఉండేది. దాదాపు కొన్ని రోజుల నుంచి బస్సును తీసేశారు. ఇప్పుడు దాదాపు అక్కడ విద్యార్థులు దాదాపు 300-400 మంది విద్యార్థులు పాసులు ఉన్నాయి, బస్ పాసులు ఉన్నాయి. కానీ బస్సు అటువైపు తిరగడం లేదు.
ఎక్కడికి పోవాలి వాళ్ళ పిల్లలు?
కోసిగి మండలంలో హై స్కూలు, కాలేజ్ అక్కడే ఉన్నాయి సార్. ఇక్కడ నుంచి వచ్చిన బస్సు కాలేజ్ స్కూల్కి అక్కడికి వెళ్తారు సార్.
స్కూల్ కాలేజ్ ఎక్కడ ఉంది?
కనీసం అంటే ఆ బస్సు కరెక్ట్ సమయానికి లేవు. సాయంత్రం కూడా ఉండే బస్సు కూడా ఆ బస్సును కూడా క్యాన్సిల్ చేశారు. సాయంత్రం 8-9 గంటలకి విద్యార్థులు ఇంటికి వస్తున్నారు. ఇలా విద్యార్థులు ఈ టైంలో వస్తే అసలు విద్యకు దూరం అవుతారు సార్. అబ్బాయిలు అయితే ఎట్లో కష్టపడతారు ఉంటారు, కానీ అమ్మాయిలు మాత్రం కష్టపడలేరు కదా సార్.
ఉదయం ఎన్ని గంటలకు మాలపల్లిలో ఏదన్నా బస్సు?
8 ఇక్కడ బయలుదేరు.
8:15 బయలుదేరుతారు.
సార్ అక్కడికి వెళ్ళేలోపు
8:15.
9.
9:30 లేదు సార్, మీరు 9:15 అని మీరు అంటారు, కానీ అక్కడికి రావడానికే 10, 9:30 10 దగ్గర అవుతుంది అక్కడికి రావడానికి. అప్పుడు విద్యార్థులు ఎన్ని గంటలకు వెళ్ళాలి సార్?
ఎన్ని గంటలకి కాలేజీ పోవాలి, ఎన్ని గంటలకు స్కూల్కి పోవాలి?